అండి అందరికీ నమస్కారం. అండ్ బ్యూటిఫుల్ డోలా శారీస్ అండి. నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. అండ్ క్వాలిటీ అయితే చాలా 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 బాగుందన్నమాట కలెక్షన్ అనేది. సో ఇది వచ్చరికి బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. మొత్తం మనకు బ్యాక్ సైడ్ కావాలనుకున్న వాళ్ళు, డౌట్ ఉన్న వాళ్ళు ఇలా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. సో పళ్ళు పాట అండి, సూక్ష్మ లోపాలేనండి. బ్రాండెడ్ శారీస్లో వస్తాయి, సూక్ష్మ లోపాల్లోనే వస్తాయి. ఓకేనా? అంటే చిన్న చిన్న హోల్స్ కానీ ఎక్కడైనా చిన్నది ఒక ఎక్కడైనా అడపదడప మరి పెద్ద మిస్టేక్ కూడా తగులుతుంది. సో పెద్ద మిస్టేక్స్ ప్రైజెస్ అనేది సపరేట్గానే చెప్తున్నాము. అసలు శారీ చూడండి ఎంత యూనిక్గా ఎంత గ్రాండ్ ఉంది డిజైన్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్ ఉందండి. లెహంగా కుట్టిస్తే సూపర్ ఉంటుందండి. ఎక్కడ కొన్నారని అడగాల్సిందే. రొటీన్గా పట్టులని ఆర్గంజాలని వర్క్లని వేస్తూనే ఉంటాం కదా. సో ఇవన్నీ టోటలీ డిఫరెంట్ అండి. సో బ్లౌజ్ వచ్చరికి ఇలా అయితే వస్తుంది మీకు. ప్రైజింగ్ వచ్చరికి థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై. ప్రతి చీర ఓపెన్ అయితే చేసి చూపిస్తాము. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చరికి ఉల్లిపట్టు కలర్ అండి. సో పళ్ళు పాట్ మీకు ఒక ఇక్కడ ఎంత గోల్డ్ జరీ వచ్చి జస్ట్ ఇక్కడ లైన్ ఒకటి సిల్వర్లో ఫామ్ అయిందనమాట. సిల్వర్ సిల్వర్ లైన్లో ఫామ్ అయిందండి. అదేం తెలియదులేండి, అంతగా ఏం తెలియదు. సో ఇవన్నీ రంకాట్ స్టైల్స్ అండి. మీరు కావాలంటే రంకాట్ శారీస్లో చూడొచ్చు. ఇవన్నీ రంకాట్ స్టైల్ శారీస్ అనమాట. అన్నీ కూడా చాలా బాగుంటాయండి, చాలా బాగుంది సరే. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై. ఇది ఉల్లిపట్టు కలర్, ఇది లావెండర్ కలర్, రెండు డిఫరెంట్. ఇది డోలా విత్ డోలా విత్ టిష్యూ అండి. ఇది టిష్యూ, ఇది డోలా. బాగున్నాయి శారీస్. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు కుచ్చిళ్ళ కాడి నుంచి జీరో టు హండ్రెడ్ లాగా మనకి స్కర్ట్ బార్డర్ లాగా ఇచ్చారండి. ఫీల్ బాగుంది, చాలా బాగుంది. లంగావని స్టైల్లా ఉంటుంది అనమాట మీరు వేర్ చేస్తే కూడా. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై. అండ్ వన్ మోర్ పీస్ అండి, మంచి బ్లాక్ కలర్. అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు పాట్ చాలా బాగుందండి. కింద బార్డర్ కాన్సెప్ట్ సూపర్గా ఉంది. శారీ అంతా ప్లెయిన్ వచ్చిందండి. బట్ బార్డర్ వచ్చేసరికి మనకి చక్కగా బీరకాయల లతల డిజైన్తో బార్డర్ అయితే వచ్చిందనమాట. మంచి బ్లాక్ కలర్ అండి, కలర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. థౌసండ్ నైంటీ నైన్ అండి, పది తొంభై తొమ్మిది అండి. శారీ ప్రైస్ పది తొంభై తొమ్మిది. ఇది వచ్చరికి పర్పుల్ కలర్ అండి. ఇక వైలెట్ అనుకున్న వాళ్ళకి నేను చెప్పలేను, ఏదైనా యాక్సెప్ట్ చేస్తాను అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, ముందుగానే చెప్తున్నా ఈ రంగు. ఎందుకంటే మనం ఎంత చెప్పినా కాదు అనే వాళ్ళు ఉంటారు. అందుకని
Rupees has been credited to your account.
violet mixed purple అనుకుని తీసుకోండి. ఎంత బాగుంది చూడండి, కింద అంత బార్డర్ Concept excellent ఎక్సలెంట్గా ఉందండి పీస్ అయితే మాత్రం. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. పదమూడు వందల యాభై. ఓకేనా, పదమూడు వందల యాభై. అండ్ ఆరెంజ్ కలర్ అండి. అసలు ఆరెంజ్లకి ఎంత డిమాండింగ్ ఉందంటే చాలా డిమాండ్ ఉంది. ఇది కూడా అంతే అండి. ఇది డోలా, ఇది క్రేప్, ఇదేమో టిష్యూ, ఇది డోలా, డోలా టిష్యూస్ అండి. ఇవన్నీ కూడా తపస్య వాళ్ళవేనండి.
Thousand rupees
ఇదిగో ఇక్కడ వీవ్ డిఫెక్ట్ ఉంది, అంటే మీకు కుచ్చిళ్ళ దగ్గరలోకి వెళ్తుంది, కుచ్చిళ్ళ మధ్యలోకి వెళ్తుంది, వీవ్ డిఫెక్ట్ అనమాట అది.
been credited to your
సో పది పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది. పెద్దగా ఏం తెలియదు, అయినా కూడా అది కూడా ఉంది ఎందుకని చెప్పేసి చెప్పడమే. పదకొండు వందల తొంభై తొమ్మిది. ఇది ఉల్లిపొట్టు కలర్ కాదు, లావెండర్ కలర్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ ఉంది. కలర్స్ రెండు కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. అండ్ కింద వచ్చేసరికి హెవీ బార్డర్ అయితే ఉందండి, చాలా బాగుంది. ఒకలాంటి పింకిష్ లావెండర్ లాగా, అంటే ఉల్లిపొట్టు కలర్కి లావెండర్ కలర్
Thousand rupees has been credited to your account.
ఎంత బాగుంది చూడండి. beautiful sari అండి. thirteen fifty అండి, పదమూడు వందల యాభై. వన్ మోర్ పీస్ అండి. ఇదైతే మాత్రం పక్కా వైలెట్ అండి. వైలెట్ వైలెట్ అనే చెప్తామండి. మళ్ళీ ఏమంటే వైలెట్ పర్పుల్ అని ఎలా చెప్తాము? బట్ మీరు వచ్చిన తర్వాత మీరు ఆలోచించుకునే కలర్ రాంగ్ అంతా అవ్వచ్చు, కానీ ఇది వైలెట్, పక్కా వైలెట్ తెలుస్తుంది కదండి, క్లియర్గా తెలుస్తుంది వంకాయ కలర్ లాగా. ఫుల్ క్రీపర్ అండి, ఎంత ఎక్సలెంట్ ఉంది తెలుసా. శారీ కట్టుకుంటే తెలుస్తుంది దీని లుక్ అనేది. పెద్ద వెయిట్ కూడా లేవేమో, చీరలు చాలా బాగున్నాయండి. టూ మచ్ ఆఫ్ వెయిట్ కూడా ఉండవండి అండ్ కంఫర్టబుల్గా ఉంటాయి. కొన్ని వెయిట్ ఉంటాయి, ఫుల్ హెవీ వీవింగ్ వచ్చినాయి వెయిట్ ఉంటాయి, బట్ ఇలాంటి వీవింగ్ వచ్చినవి చాలా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చరికి జిగ్జాగ్ ప్యాటర్న్ అండి, ఆరెంజ్ కలర్లో చిన్న హోల్ అయితే ఉంది. ఏదైనా ఎక్కడైనా ఇలాంటి సూక్ష్మ లోపాలు ఉండొచ్చు అని తీసుకోండి. జిగ్జాగ్ ప్యాటర్న్ అనమాట. సో గ్యాప్ బార్డర్ జిగ్జాగ్ చాలా బాగుంది. ప్యూర్స్ అండి, ఒరిజినల్ క్వాలిటీస్ వస్తాయి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై. సో ఇది వచ్చరికి వైలెట్ అండి, ఇది కూడా వైలెట్ కలరే. పళ్ళు పాట్ అసలు ఎంత బాగుందండి పీస్. ఇంకా నేను చెప్పాలంటే రెండు దుపట్టాస్ కింద డిజైన్ చేయొచ్చండి. ఒక డోలా దుపట్టా కొనాలంటే ఆరు వందల యాభై ఏడు వందలు లేనిదే రావట్లేదు. ఒక చున్నీ రెండు మీటర్ల చున్నీ, ఆ జార్జెట్ వచ్చింది. వేసే వేసే పర్వాలేదు, బనారస్ జార్జెట్ వచ్చింది. సో ఇది వచ్చరికి జార్జెట్ అండి, ఖడీ జార్జెట్ వచ్చింది ఇందులోన. ఇదిగోండి పళ్ళు, ఇక్కడ పళ్ళులో చిన్న హోల్స్ బుడబుడ్డ రెండు ఉన్నాయండి. ఒకలాంటి పీచ్ మిక్స్డ్ పింక్ అనమాట, బాగుంది కలర్ అయితే. ఫుల్ క్రీపర్ డిజైన్ అండి. మళ్ళీ అందరూ ఇది అడిగినా ఇవ్వలేమండి, మేము నిజాయితీగానే కరెక్ట్గానే చెప్తున్నాము. అది ఎలా వచ్చిన ప్రోడక్ట్ అలాగే చెప్తున్నాము, అంతేగాని ఇది వచ్చింది కదా ఇది పద్దెనిమిది వందలు పెడితే రూపాయి వస్తుంది కదా అని ఆలోచన ఏం చేయట్లేదు. బట్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది కలర్ మేము కరెక్ట్ పంపించినా కూడా యాక్సెప్ట్ చేయలేని వాళ్ళు ఒకళ్ళిద్దరు తగులుతారండి. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను. సో చిన్న హోల్ అండి, పదమూడు వందల యాభై ఇందాక చెప్పిన శారీ. ఆరెంజ్ కలర్ అండి, టోటల్లీ ప్లెయిన్ వస్తుంది అనమాట మీకు, ఇంకేం లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. జస్ట్ ట్రిపుల్ నైన్ అండి, only triple nine, only for the price of triple nine with blouse, triple nine with blouse. అసలు ఈ చీరకి కనీసం నిన్న ఒక వంద మెసేజ్లు వచ్చినాయండి. మీలో చాలా మందికి అవైలబిలిటీ లేదని చెప్పినట్టున్నాను. సో ఇదిగోండి ఇప్పుడు తీసేసుకోండి.
ఎందుకంటే లేట్ నైట్ అయిందండి. వీడియో రిలీజ్ చేసేటప్పటికే నాకు చాలా లేట్ నైట్ అయింది. సో బయటకు వచ్చి మళ్ళీ ఏమేమి ఉన్నాయో చెక్ చేసుకోలేక అవైలబిలిటీ లేదు, రేపు మార్నింగ్ చెప్తాను అన్నాం కదా, అసలు మిస్టేక్ లేదు. పదమూడు వందల యాభై ఉందా? ఇదిగోండి ఉందండి, చిన్న హోల్ ఉంది. ఇది థర్టీన్ ఫిఫ్టీ అండి. ఇదిగో బొడ్డది థర్టీన్ ఫిఫ్టీ అండి. లెహంగాస్కి బాగుంటుంది, మంచి పింక్ ఓణితోనో పర్పుల్ ఓణితోనో పేరప్ చేసుకుంటే దీనికి చాలా బాగుంటుందండి. ఇది పింక్ కలర్ టిష్యూ డోలా అండి. అండ్ క్వాలిటీ అయితే ఎక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అనమాట. డిజైన్స్ అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ ఉన్నాయండి. ప్రతి చీర అన్ని రంకట్ స్టైల్. అండ్ డోలా క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ అయితే ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. సో థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై. సేమ్ ఇదే డిజైన్లో రెడ్ కూడా ఉంది, అది కూడా చూపించేస్తాను. పింక్ రెడ్ రెండు ఉన్నాయి. మీరు మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు కొంచెం క్లారిటీగా పెట్టండి, పింక్ ఆ రెడ్ అనేది చెప్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేటికి మీకు రెడ్ కలర్ అండి. సో రెడ్ ఎంత బాగుందండి, మంచి డార్క్ రెడ్, సూపర్ రెడ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది పీసు. సూక్ష్మ సూక్ష్మ లోపాలనే తీసుకోండి, చిన్న హోల్ ఎక్కడైనా తగిలితే తగలచ్చు అని తీసుకోండి. ఇదైతే ఒరిజినల్, నిన్న కూడా అడిగారు, ఇదిగో నేను మళ్ళీ చెప్తున్నాను. మొత్తం బండిల్స్లో ఉంటాయి కదండి, మాకు తీసుకోవడానికి అవ్వదనమాట. ఈ ఒరిజినల్ మైసూర్ క్రేప్ డోలా అండి. ఒక్కసారి మీరు క్లాత్ చూసుకోండి, క్రేప్ డోలా ఇది, బ్లాక్ కలర్ క్రేప్ డోలా, చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. ఎంత బాగుంది చూడండి. లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ అయితే స్పాంజ్ లాగా ఉందండి, స్పాంజ్ ఉన్నట్టుంది మెత్తగా. మనకి జార్జెట్ శారీస్ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది క్వాలిటీ, భలే బాగుందండి. సో దీని ప్రైజింగ్ ఆల్సో పదమూడు వందల యాభై. అండ్ ఇది కూడా ఉల్లిపొట్టు కలర్ లావెండర్ కలర్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే ఒకలాంటి పలపొడి కలర్ అని చెప్తాను సరిపోద్ది. సో ఉల్లిపొట్టు కలరు లావెండర్ కలర్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి. పర్టికులర్గా లావెండర్ అని చెప్పను, ఉల్లిపొట్టు కలర్ అని కూడా చెప్పను. కొన్ని పేస్టల్ కలర్స్ అండి, చెప్పలేకపోతున్నాం. ఇదిగోండి, ఇది కట్టు చెంగుల మిస్టేక్ ఉంది. పదకొండు వందల తొంభై తొమ్మిది. సో పదకొండు వందల తొంభై తొమ్మిది అండి సారీ, పదకొండు తొంభై తొమ్మిది. వన్ మోర్ పింక్ అండి, హాట్ పింక్ అంటారు కదా, మంచి ప్లెజెంట్గా ఉంటుందండి పింక్ కూడా, ఓవర్ పింక్ అలా ఉండదు అనమాట. చాలా బాగుందండి. ఇది కూడా ఏంటంటే పళ్ళులో చిన్న హోల్ అయితే ఉంది, డోలా టిష్యూ అండి ఇది కూడా. సో డోలా టిష్యూ ఎక్స్క్లూజివ్ ఉన్నాయండి పీస్. దీని ప్రైజింగ్ ఆల్సో పదమూడు వందల యాభై. పర్పుల్ అండి అండ్ రిచ్ పళ్ళు. ఇది కూడా అంతేనండి, టిష్యూ డోలా.
ఇదిగోండి ఇక్కడ చిన్న హోల్ ఉంది కదా, ఇదే మిస్టేక్. ఖచ్చితంగా అండి సూక్ష్మ లోపాలు నా ప్రైస్ అంటే అవునండి, కొంచెం బ్రాండెడ్లో వచ్చాయండి. కొంచెం కంపెనీని బట్టి ఇవి కొంచెం రేట్లు మనకే రేట్ ఎక్కువ వేస్తారు. సో మనకు పడిన ప్రైస్ మీదే పెట్టి పెడుతున్నాము. అండ్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది చూడండి డార్క్ వైన్ కలర్ అండి, ఎంత బాగుందో క్లాత్ ఒక్కసారి మీరు గమనించండి ఎంత బాగుందండి. చాలా ఫ్లఫీగా ఉంది క్లాత్ కూడా, ఫుల్ ఆఫ్ ఫాలింగ్ అనమాట. క్వాలిటీ అయితే ప్యూర్ అండి, ప్యూర్ మైసూర్ క్రేప్ డోలాస్ అయితే వస్తాయి ఇవి. చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీ ఫ్యాబ్రిక్ అండి, నేను చెప్తున్నాను కదా, ఎక్సలెంట్ ఉంది ఫ్యాబ్రిక్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. వన్ మోర్ ఆరెంజ్ అండి, ఇది కూడా చాలా డిఫరెంట్ ఉండే, మీకు జార్జెట్ స్టైల్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ పైన కింద మనకి ఇలా బాక్సుల డిజైన్ వచ్చి మిడిల్లోనేమో ఇలా బంచెస్ లాగా ఒకసారి చూడండి, మధ్యలో అలా బుట్టీస్, పైన కింద సేమ్ డిజైన్. మోస్ట్లీ ఇవి జార్జెట్ లా వస్తాయి, సో జార్జెట్ లాగా ఫీల్ అవ్వచ్చు. అండ్ శారీ కూడా పెద్ద బరువు లేదు కాబట్టి చాలా బాగుంది, క్లాత్ అయితే ఇంకా బాగుంది. దీని ప్రైసింగ్ ఆల్సో పదమూడు వందల యాభై. అదే అదే చేతిలో పాసిబిలిటీ ఉన్నంత వరకు చూపించడం అయితే జరుగుద్ది. అండ్ వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి, అంటే మేము పర్పులే కానీ అలాగా తప్పదు చెప్పాలి. ఇదిగోండి ఇది జరీ అనేది ఒక చిన్న ఒక లైన్లా ఫామ్ అయింది, అంటే సిల్వర్ లాగా వచ్చింది చూసారా. పెద్ద ఏం వేరియేషన్ ఉండదు, మరి ఏ మిస్టేక్ లేకుండా బ్రాండెడ్ శారీస్ బయటికి రావండి. ఏదైనా చిన్న పొరపాటు జరిగితేనే ఈ లాట్ మొత్తం బయటకు వస్తుంది. ఇది టిష్యూ అనమాట, ఈ బేస్ ఏదైతే ఉందో టిష్యూ పూర్తిగా రంకాట్ స్టైల్ అండి. మీరు చూడొచ్చు రంకాట్స్లో వస్తాయి ఎక్కువ ఈ మోడల్స్. సో దీని ప్రైజింగ్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై. నిన్న ఎవరు నిన్న ఎవరో ఈ శారీ అడిగున్నారండి, బట్ రిప్లై అయితే చేయలేదు. మళ్ళీ నేను వెనక్కి వెళ్ళి చూడలేను. అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా మాత్రం చేయకండి అండి, మీకు అవసరం ఉంటేనే చెప్పండి, ఆపండి. మళ్ళీ కొన్న వాళ్ళు మళ్ళీ ఇదిగోండి ఇది పళ్ళులో చిన్న మిస్టేక్ ఉంది, పట్టుకో. ఫ్యాబ్రిక్ కూడా మామూలు ఫ్యాబ్రిక్ కాదండి. సో ఇది ఒక మిస్టేక్ అండి. సో చూడండి ప్యూర్ క్రేప్ డోల్, క్రేప్ అనమాట, క్రేప్ కూడా కాదు, గాజీ క్రేప్ అంటారు చూడండి ఆ కలర్. అదే ఆ రెండే మిస్టేక్స్. సో పదకొండు వందల తొంభై తొమ్మిది ఈ ప్రైస్కి, పదకొండు తొంభై తొమ్మిదికి ఇంత మంచి శారీ అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా నేను వీడియోస్ అన్నీ పెట్టగా ఉండిపోయిన ఒకే ఒక శారీ అనమాట. యాక్చువల్గా డిజైన్ అర్థం కావట్లేదు, బట్ ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది తీసుకున్న వాళ్ళకి అర్థమవుతుందండి. నాకు తెలిసినంత వరకు హిట్, చాలా బాగుందండి డిజైన్, యూనిక్ డిజైన్స్ అనమాట. మీరు డోలాలు ఇన్ని చూసి ఉంటారు కదా, ఈ టైప్ ఆఫ్ డిజైన్ ఎప్పుడు మనం పెట్టలేదు, రాలేదు కూడా. చాలా యూనిక్గా ఉంది డిజైన్. సో క్వాంటిటీ అయితే ఇవి అవైలబిలిటీలో ఉన్నాయండి, అది కూడా వేసేసాయి. ఇవి అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. అండ్ ప్రతి చీర సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది ఇది ఒక్కటి చూపించేస్తాను లాస్ట్ అండ్ ఫైనల్గా. అండ్ <coughs> పళ్ళు అంతా కూడా హెవీ జంగిల్ థీమ్ పళ్ళు అండి, పళ్ళు అంతా కూడాను. అండ్ బార్డర్ కూడా మీకు చక్కగా జంగిల్ థీమ్ లాగా మనకి ఎలిఫెంట్స్తో అండ్ పికాక్స్తో అయితే ఇచ్చారు. పైన శారీ అంతా యాజ్ యూజువల్ ప్లెయిన్ గానే ఇచ్చారండి.
శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో ప్లెయిన్ వచ్చిందండి. పదకొండు వందల తొంభై తొమ్మిది. వాంటింగ్ ఉన్నాయి అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.